హ్యాండిల్ నుంచి ఎవడన్నా తీస్తాడు వీడియో కాల్ ప్లే చేసావా?
ప్లే చేసా. సుబారు డ్రైవింగ్ చాలా స్పీడ్గా వెళ్తున్నాడు, రీడింగ్ కూడా చూపిస్తుంది.
మనిషి తీయవా?
ఇదా సుబారు డ్రైవింగ్ చాలా స్మూత్గా వెళ్తున్నాడు, స్పీడ్గా వెళ్తున్నాడు, లోడ్తో వెళ్తున్నాడు. రాయగడ నుంచి ప్రస్తుతం స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఈ లోడ్ ఎక్కడ ఆన్లోడ్ చేయాలంటే లక్ష్మీపురంలో ఆన్లోడ్ చే ఆన్లోడ్ చేయాలి. ప్రస్తుతానికి రీడింగ్ బాక్స్ చూపిస్తున్నారు.
ఎనభై కిలోమీటర్లు వెళ్ళాలా?
ఎనభై కిలోమీటర్లు, దాదాపు ఎనభై కిలోమీటర్కి వెళ్ళాలి ఇప్పుడు.
ముప్పై అదే మూడు క్వింటాలు ముప్పై ముప్పై క్వింటాల లోడుతో వెళ్ళాలి.
రాయగడ ఇప్పుడు ఘాటీ సెక్షన్ దగ్గరికి వచ్చాము. త్రీ మెంబర్స్తో వచ్చాము ప్రస్తుతానికి. దమ్ బిర్యానీ తినేసి వచ్చాము ఇవాళ. చాలా చాలా సూపర్గా ఉంది.
టాటా మిర్చి టాటా టాటా వేసి ఎక్కించాడు.
స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, ఏడు చాలా బిజారుగా ఉంది.
విచార ఊరు శాఖ వస్తుంది.
ఇక్కడే తెంగేస్తుంది రాయిలు, మరి ఇంకేటి కాదు.
ఆ.
స్పీడ్
ఆ.
రీడింగ్ రీడింగ్
వాసి మొఖాలు అయిపోయాము. ఇవి ఎండకి మాడి మసైపోయి వాసిపోయి.
ముందుకు ముందుకు
కెమెరా పెట్టాలి కదా నువ్వు.
పెట్టాలి. చాలే ఖర్చు చాలు చాలే గురు. ఓకే సార్, కెమెరా ఇక్కడ ఒకటి పెడదాం అనుకుంటున్నాను నేను.